Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో మార్చి నెలలో ఏ ఏ పథకాలను అమలు చేయనున్నారు, అలాగే ఏ తేదీలలో అమలు చేస్తారు, ఎవరికి లబ్ధి చేకూర్చనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక మార్చి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుకను రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది వాలంటీర్ల ద్వారా పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. అలాగే మార్చి 1వ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా పామర్రులో జగనన్న విద్యా దీవెనకు సంబంధించినటువంటి అమౌంట్ను రాష్ట్ర ముఖ్యమంత్రి విడుదల చేయడం జరిగింది. సో నిన్న ఎవరైతే విద్యార్థులు ఐటీఐ, మెడిసిన్, అలాగే పాలిటెక్నిక్, బీటెక్ ఇలాంటి కోర్సులు చదువుతున్న విద్యార్థులకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ను విడుదల చేయడం జరిగిందండి. సో ఒక్క విద్యార్థికి 10,000 నుంచి 20,000 వరకు లబ్ధి అయితే చేకూర్చారు. సో ఇక మనం చూస్తే కనుక మార్చి 5వ తారీఖున ఇన్పుట్ సబ్సిడీ కింద రాష్ట్రంలో ఉండే రైతులందరికీ ఎవరికైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగిందో వారందరికీ ఇన్పుట్ సబ్సిడీ కింద రాష్ట్ర ముఖ్యమంత్రి 5వ తారీఖున డబ్బులైతే వేయనున్నారండి. అలాగే ఇంకో పథకం గురించి మనం చూసుకుంటే కనుక ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందిన మహిళలు 45 ఏళ్ల నుంచి 60 ఏళ్ల లోపు ఉన్న మహిళలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు విడుదల చేస్తారని చెప్పడం జరిగింది. సో ఆ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7వ తారీఖున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే కనుక మార్చి 10వ తారీఖున సిద్ధం మీటింగ్ అయితే జరగనుందండి. ఇది బాపట్లలో జరగనుంది. అలాగే మార్చి 15వ తారీఖున వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద ఎవరైతే కమ్మ, వెలమ, క్షత్రియ, బలిజ ఈ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఈబీసీ నేస్తం పథకం కింద డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి 15,000 రూపాయలు వారి అకౌంట్లలో జమ చేయడం జరుగుతుందండి. సో అది మార్చి 15వ తారీఖున అయితే జమ చేస్తారు. అలాగే మనం చూసుకుంటే కనుక జగనన్న వసతి దీవెన కింద ఎవరైతే హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్నారో వారికి వసతి దీవెన పథకం కింద రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే జమ చేయనున్నారండి. సో ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 19వ తారీఖున జమ చేస్తారని చెప్పడం జరిగిందండి. సో మొత్తం మార్చి నెలలో 6 పథకాలను అమలు చేయనున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.